హలో అండి, welcome to A P channel. నేను మీ సంతోషి. ఈ రోజు మనం హైదరాబాద్ చార్మినార్ ఉర్దూ గల్లీ టెక్స్టైల్స్ ప్లాజా గ్రౌండ్ ఫ్లోర్ లో ఉన్నటువంటి మనీష్ గార్మెంట్స్ కి అయితే వచ్చేసాము. సో ఇక్కడ ఏంటంటే కిడ్స్ వేర్ కలెక్షన్స్ అన్ని కూడా దొరుకుతాయి. అంటే న్యూ బోర్న్ బేబీ నుంచి up to fourteen years fifteen years వరకు అన్ని రకాల కలెక్షన్స్ దొరుకుతాయి అనమాట. సో ఇది కంప్లీట్ హోల్సేల్ అండి. స్టార్టింగ్ ఫిఫ్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఎలాంటి కలెక్షన్స్ ఉన్నాయి అండ్ ఎలాంటి మోడల్స్ ఉన్నాయి, ప్రైసెస్ ఎలా ఉన్నాయి అన్ని కూడా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తాను. స్టార్టింగ్ ఫిఫ్టీ రూపీస్ అన్నాను కదండి, న్యూ బోర్న్ అనమాట. Up to three months four months వరకు వస్తుంది. ఇలా frock with two piece frock with ఇలాగా టూ పీస్ సెట్ లాగా వస్తుంది. ఇది ఏంటంటే ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. అండ్ ఇందులో ప్యాక్ వస్తుందండి. ప్యాక్ లో మొత్తం సిక్స్ కలర్స్ వస్తాయి అనమాట. సెట్ లాగా తీసుకోవాలి హోల్సేల్ కాబట్టి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది వచ్చి సిక్స్టీ రూపీస్ లో చూస్తున్నాము. ఇది కూడా టూ పీస్ వస్తుంది. ఫ్రాక్ విత్ ప్యాంటీ టైప్ వస్తుంది అనమాట. ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ ఉంటాయి. సో ఇందులో డార్క్ అండ్ లైట్ కలర్స్ ఉంటాయి. సో ఇవన్నీ కూడా ప్రీమియం హోజరీ ఫ్యాబ్రిక్ లో చూస్తున్నామండి. ఇందులో కలర్ ఆప్షన్స్ అండ్ డిజైన్స్ కూడా అవైలబుల్ గా ఉంటాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇలాగా okay one year baby girl కి చూస్తున్నాము. ఇలా ఫ్రాక్ వచ్చేసరికి printed and with buttons pattern లో డిజైన్ చేస్తూ ఇచ్చారు. వన్ నాట్ ఎయిట్ రూపీస్ పడుతుంది. అండ్ నెక్స్ట్ ఇలాగా పిల్లలకి ఏంటంటే ఇట్లాగా వెస్ట్రన్ స్టైల్లో చూస్తున్నాము. టూ పీస్, ఇది కూడా బేబీ గర్ల్ విత్ ఇలాగా కంప్లీట్ లైక్రా ఫ్యాబ్రిక్ లో ఇలా జీన్ బాటమ్ అనేది హైలైట్ చేస్తూ ఇచ్చారు. వన్ థర్టీ రూపీస్ పడుతుంది. ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ ఉంటాయి. హోల్సేల్ కాబట్టి సెట్ వైస్ తీసుకోవాలి. Different colour options and different patterns దొరుకుతాయి. అండ్ ఫ్రాక్స్ లోనే కొంచెం ఇలా డిఫరెంట్ ప్యాటర్న్ లో చూస్తున్నాము. ఇలా ఫ్రిల్స్ టైప్ ఇచ్చి డిజైన్ చేస్తూ ఇచ్చారు. ఇది కూడా వన్ ఇయర్ బేబీస్ కి సరిపోతుంది అనమాట. వెస్ట్రన్ స్టైల్లో కూడా డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయండి. టూ పీస్ సెట్స్ ఇలాగా వన్ ఫిఫ్టీ రూపీస్ లో చూస్తున్నాము. ఇలా లైట్ పింక్ కి ఇట్లా లైట్ గ్రే కలర్ కాంబినేషన్ లో బాటమ్ అనేది హైలైట్ చేస్తూ ఇచ్చారు. సో ఇది వచ్చేసరికి ఫ్రాక్ చూస్తున్నాము. ఇలా ఫ్లేర్స్ తో డిజైన్ చేస్తూ ఇచ్చారు. ఇదేంటంటే వన్ సెవెంటీ ఫోర్ రూపీస్ పడుతుంది. ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ అవైలబుల్ గా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసరికి ఇలాగా త్రీ ఇయర్స్ నుంచి ఫైవ్ ఇయర్స్ వరకు సరిపోయే వెస్ట్రన్ స్టైల్లో చూస్తున్నాము. ఇది టాప్ వస్తుంది అండ్ దీనికి ఇలా bottom complete two ten rupees పడుతుంది. జీన్ ఫ్యాబ్రిక్ లో డిజైన్ చేస్తూ ఇచ్చారు. సో ఇది కార్డ్ సెట్స్ అన్నమాట. సో ఇది చూడొచ్చు, టాప్ ఇలా ప్రింటెడ్ వస్తుంది. దాంతో పాటు సీక్వెన్స్ వర్క్ సైడ్ క్రాస్ లో డిజైన్ చేశారు బాటమ్. అండ్ దీనికి మ్యాచ్ అయ్యేటట్టు ఇలాగ పర్స్ కూడా డిజైన్ చేశారు. టూ సిక్స్టీ రూపీస్ పడుతుంది కాస్ట్ వచ్చేసరికి. అండ్ ఇది కూడా వెస్ట్రన్ వేర్ లో చూస్తున్నామండి. ఇది కూడా two piece set one eighty rupees. ఇవన్నీ కూడా వన్ ఇయర్ నుంచి త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ వరకు సరిపోతాయి అనమాట. ఇది టూ ఇయర్స్ నుంచి ఫైవ్ ఇయర్స్ వరకు చూస్తున్నాము. ఫ్రాక్ ప్యాటర్న్ అండ్ విత్ ఇలాగా హ్యాండ్ బ్యాగ్ తో పాటు వస్తుంది. టూ టెన్ రూపీస్. ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ ఉంటాయి. సో బర్త్డేస్ కి, ఫోటోషూట్స్ కి ఇలాగా ఫ్లేరీ ఫ్రాక్స్ కావాలి అనుకుంటే ఈ కలెక్షన్స్ అన్ని కూడా ఇక్కడ అవైలబుల్ గా ఉంటాయి. అండ్ ఇలా ఫ్లేర్స్ తో complete light pink colour combination లో చూస్తున్నాము. సో ఇది కూడా చూడొచ్చు, నెట్టెడ్ ఫ్రాక్స్ అన్నమాట. అన్ని party wear collections, side hangings లాగా డిజైన్ చేస్తూ ఇచ్చారు. సో చూడొచ్చు, light baby pink with net flares తో వస్తుంది.
సో పార్టీ వేర్ కలెక్షన్స్ అన్ని కూడా ఫైవ్ హండ్రెడ్ అట్లా ఉంటాయండి. సో ఇది హోల్సేల్ కాబట్టి ప్రైజెస్ కూడా రీజనబుల్ ఉంటాయి. ఇది light purple wine colour combination లో చూస్తున్నాము. ఇలా కంప్లీట్ నెట్టెడ్ వస్తుంది. హ్యాండ్ పర్పస్ కూడా ఇలా ఫ్రిల్స్ అనేవి డిజైన్ చేస్తూ ఇచ్చారు. సో ఇవి వచ్చేసరికి ఫైవ్ ఇయర్స్ నుంచి స్టార్ట్ అయ్యి అప్ టు ఎయిట్ ఇయర్స్ వరకు కలెక్షన్స్ సరిపోతాయి. ఇప్పుడు వరకు బేబీ గర్ల్స్ చూసాం కదండి, ఇప్పుడు బేబీ బాయ్స్ చూస్తున్నాము. ఇది వన్ ఇయర్ బేబీస్ కి చూసుకున్నట్లయితే టూ పీస్ సెట్ అన్నమాట. షర్ట్ విత్ బాటమ్ వస్తుంది. ఇది ఏంటంటే సెవెంటీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. కలర్స్ వచ్చేసరికి ఇట్లా డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ ఉంటాయి. అండ్ ఇదొక మోడల్ లో చూస్తున్నాం, నైన్టీ టూ రూపీస్ పడుతుంది. ఇందులో కూడా కలర్స్ ఉంటాయి. సో కంప్లీట్ వైట్ షర్ట్ కి ఇలా డిజైన్ చేస్తూ ఇచ్చారు. సో కొంచెం ట్రెడిషనల్ లుక్ లో కావాలనుకుంటే ఇలా చూడొచ్చు. కుర్తా పైజామాలో చూస్తున్నామండి. వైట్ బాటమ్ కి ఇలా టాప్ షర్ట్ అనేది హైలైట్ చేస్తూ ఇచ్చారు. వన్ ఫార్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది. అండ్ ఇలా చూడొచ్చు, వన్ ట్వంటీ టూ రూపీస్. ఇలా పట్టు పంచ ధోతి స్టైల్లో ఉంటుంది. సో ఇది వచ్చేసరికి ఇది కూడా టూ పీస్ సెట్ లో చూస్తున్నాము. సో ఇది కంప్లీట్ సూట్ మోడల్ లో వస్తుంది అనమాట. టూ పాకెట్స్ అనేవి హైలైట్ చేస్తూ సేమ్ మ్యాచ్ అయ్యేటట్టు బాటమ్ అనేది ఇచ్చారు. బేబీ గర్ల్స్ లో కూడా ఇన్ని మోడల్స్ ఉన్నాయండి. అండ్ బాయ్స్ లో కూడా వన్ ఫార్టీ ఫైవ్ రేంజ్ లో చూస్తున్నాం. ఇది చూడొచ్చు, జీన్ విత్ షర్ట్ వస్తుంది, ప్రింటెడ్ షర్ట్. అండ్ నెక్స్ట్ ఇందులో కూడా ఇంకో మోడల్, ఇందులో లైట్ కలర్స్, ఫ్లోరల్ ప్రింట్స్ ఇట్లా కావాలనుకున్నా కూడా అవైలబుల్ గా ఉంటాయి. సో ఇది పార్టీ వేర్ కలెక్షన్ చూస్తున్నాము. వన్ ఫార్టీ ఫైవ్ రేంజ్ అనమాట. ఇది బాక్స్ ప్యాకింగ్ లో చూసుకున్నట్లయితే three piece four piece set లాగా వస్తుంది. అలా మీరు పర్చేస్ చేసుకోవాలన్నమాట. సో ఇది కూడా ప్రింటెడ్ షర్ట్ చూస్తున్నాము. Complete floral print and shibori print అని హైలైట్ చేస్తూ ఇచ్చారు. దీనికి బాటమ్ కూడా చూసుకున్నట్లయితే ఇలా జీన్ వస్తుంది. ఇలా పెయిర్స్ కావాలనుకుంటే పెయిర్స్ కానివ్వండి, న్యూ బోర్న్ బేబీస్ కానివ్వండి, పార్టీ వేర్ కలెక్షన్స్ కానివ్వండి, అలాగే రెగ్యులర్ వేర్ కలెక్షన్స్ కానివ్వండి, ఇలా అన్ని రకాల కలెక్షన్స్ దొరుకుతాయి. సో అన్ని ఇలా సిక్స్ సిక్స్ ప్యాక్ లాగా వస్తాయి అనమాట. ఇప్పుడు చూపించిన కలెక్షన్స్ అన్ని కూడా హోల్సేల్ కాబట్టి బాక్స్ లాగా పర్చేస్ చేసుకోవాలి. సో ఇది కంప్లీట్ హోల్సేల్ అండి. Minimum purchase five thousand rupees. So online shopping అయితే లేదు, మీరు స్టోర్ని విజిట్ చేయొచ్చు. అండ్ డిస్క్రిప్షన్లో address details and contact numbers కూడా ప్రొవైడ్ చేస్తాను. ఏమైనా డౌట్స్ ఉంటే స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్ కాంటాక్ట్ చేస్తే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారు. సో ఇదండి వాటి స్పెషల్ వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తుంది APChannel.